Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదహైదో వచనాన్ని చదువుకుందాం.
ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ రోమా పత్రిక యొక్క రచయిత చెప్తున్నటువంటి మాటలు అవి నూతన నిబంధనలోనికి తీసుకుని వచ్చి మాట్లాడుతున్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే, ప్రకటించేవారు ప్రకటించకపోతే ఎలా వింటారు? మరి ప్రకటించటానికి పరుగులెత్తాలి కదా, చెప్పాలి కదా అని మాట్లాడతాడు. అంటే అక్కడ పాదముల గురించి, పరుగెత్తేటువంటి పాదములు, ప్రభువు కొరకు పరుగెత్తేటువంటి పాదాల గురించి మాట్లాడుతున్నాం. మీకు అర్థం కావడానికి ఒక విషయం చెప్తాను. మనకేదన్నా గుడ్ న్యూస్ వచ్చినప్పుడు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తాం, అది మంచి సువార్త, మంచి శుభవార్త కదా అది నాకు అనుకుంటూ ఉంటాం, గుడ్ న్యూస్. అలాగే ఈ సువార్త యొక్క శుభవార్తను అందించటానికి కూడా అంతే ఉత్సాహాన్ని చూపించాలి. అంటే లోకానుసారమైనటువంటి గుడ్ న్యూస్ వచ్చినప్పుడు ఎంత ఎంతుసియాజం, ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం, ఆసక్తి అనేది. ఈ సువార్త యొక్క, ప్రభు యొక్క వార్తను గురించి ప్రకటించటానికి కూడా అంతే ఉత్సాహాన్ని చూపించాలి. అలా దానికి పరుగెత్తాలి అనేటువంటి విషయాలు ఇక్కడ మనం చదువుకుంటున్నాం ప్రియులారా. అంటే ఇతరులకు మంచి వార్తను, సువార్తను, క్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానములను ప్రకటించడానికి వెళ్ళేటువంటి ఎవరైతే ప్రతిస్పందిస్తారో, అనగా దేవుని రక్షణ సందేశాన్ని తీసుకుని వెళ్తారో వారి విషయంలో దేవుడు చాలా శ్రద్ధ తీసుకుంటాడండి. వారి పాదములు చాలా అందంగా ఉన్నాయి అంటున్నాడు, చాలా సుందరంగా ఉన్నాయి అంటాడు. సుమారు ఒకటిన్నర శతాబ్దం క్రితం ప్రపంచంలో ఏటిమేటి సేవకుల్లో గొప్ప సేవకుడు విలియం కేరీ గారు. గొప్ప సేవకుడు ఒక ఆయన బూట్లు బాగు చేసేవాడు, షూస్ రిపేర్ అనమాట. ఆయన వరల్డ్ మ్యాప్ను పెట్టుకుని స్టడీ చేస్తున్నారు, ప్రపంచ పటాన్ని దగ్గర పెట్టుకుని దాని గురించి ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను నీ పని చేయటానికి వేలాది మంది అసలు నీ గురించి తెలియని విననిటువంటి వారికి సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు, ఆఫ్రికా భారతదేశాల గురించి బాగా ప్రార్థన చేసినప్పుడు, భారతదేశానికి వెళ్ళాలనేటువంటి ఆ తలంపు దేవుడు ఇచ్చినప్పుడు భారతదేశానికి సువార్తను ప్రకటించడానికి వచ్చాడు విలియం కేరీ గారు.
అంటే బూట్లు బాగు చేసే ఆయన, షూస్ రిపేర్ చేసే ఆయన, అతని పాదములు పరిగెత్తి పరిగెత్తి దేనికి వచ్చినాయి అంటే దేవుని సువార్తను ప్రకటించటానికి భారతదేశానికి వచ్చినాయి. గ్రహించండి, చాలామంది ఏమని చూస్తారంటే అతను అందరి కాళ్ళు పట్టుకుంటాడు, ఆ కాళ్ళు విప్పదీస్తాడు, షూస్ రిపేర్ చేస్తాడు అని దాన్ని చూస్తారు. కానీ దేవుడు తన సువార్తను ప్రకటించటానికి పరుగెత్తిన అతని పాదాలను చూశాడు. అందంగా కనిపించినాయి దేవునికి. ఎంత గొప్ప విశిష్టత. మనం భౌతికంగా ఏం చూస్తామంటే మనిషి యొక్క పాదాలు షేపు, ఆ సైజు చూస్తూ ఉంటాం. అంటే ఆ పాదముల యొక్క పరిమాణం ఎంత ఉంది, ఆ ఆకారం ఎట్లా ఉన్నాయి అలా చూస్తారు. కానీ దేవుడు అలా కాదండి. తన కొరకు సువార్త తన సువార్తను ప్రకటించడానికి ఎవరు పరిగెత్తుతారా, ఏ పాదాలు పరిగెడతాయా, ఏ పాదాలు అంటే ఆ దాని గురించి దేవుడు ఆలోచించేస్తాడు. అంటే అటువంటి పాదాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి సౌందర్యాన్ని నేను చూస్తున్నాను అంటున్నాడు. ఒక నిజ సంఘటన ఏమిటంటే, ఒకనొక క్రైస్తవ మిషనరీ, ఆ మిషనరీ స్టేషన్స్ అంటూ సేవా ప్రేషిత స్థలాలు అంటారు. అనేక మంది విజిటర్స్ వస్తూ ఉంటారు ఆ స్థలాలను చూడటానికి విషయమై. ఒక సందర్శకుడు చూస్తున్నటువంటి గమనించినటువంటి విషయం ఏమిటంటే, ఒక ఆయనకి రెండు కాళ్ళు బాగా వాచిపోయి ఉన్నాయి. అంటే ఆయనకి బోధకాలు అనేటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు. చూడటానికి వికారంగా ఉన్నాయి. కానీ అతను మోయలేనటువంటి బైబిల్స్, కరపత్రికలు పంచు పట్టుకుని పంచుకుంటూ వెళ్తున్నాడు. ఈ క్రైస్తవుడు చూశాడు అతన్ని. అతని పాదాలు అందవికారంగా ఉన్నాయి, అతని కాళ్ళకి ఎంతో బాధగా బలహీనంగా ఉంది, నొప్పి అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా నాలో ఉన్న ఈ సంతోషానికి కారణమైనటువంటి దేవుని కొరకు నేను అనేక మందికి ప్రకటిస్తానని పరుగెత్తే ఆ పాదాలను చూస్తే చాలా అందంగా ఉన్నాయి. పిల్లలు ఆలోచించండి, రెండు కాళ్ళు దేవుడు మనకి మంచివి ఇచ్చాడు. ప్రభు కొరకు మనము ప్రయాణం చేయగలుగుతున్నామా? ప్రభు కొరకు పరుగెత్తగలుగుతున్నామా? మనం ఆలోచించండి. ఆ పాదములకు ఎంత ప్రాధాన్యత ఉంటుంది, ఎంత ప్రశస్తమైనటువంటి పాదములు, అది పాదముల సౌందర్యం అంటే ప్రియులారా ఆలోచించండి. ఆ విధంగా మనం ప్రభు కొరకు పరుగెడుతూ ప్రయాణిస్తూ ప్రభువుని ప్రస్తుతించుదుము గాక. ఆమేన్. Please all of close your eyes. I will pray for you. It's my heavenly Father, our sovereign God. You are almighty. You are the King of kings, Lord of lords, my Father. నాయనా, నీ గురించి ప్రకటించటానికి, నీ సువార్తను తీసుకుని వెళ్ళటానికి ఏ పాదములైతే పరుగులెడతాయో అటువంటి పాదాలు బహుసుందరములు, సౌందర్యమైన మనోహరం అంటున్నావు తండ్రి ప్రభువా. ఆ విధంగా ప్రభువా పరుగెత్తేటట్లుగా ప్రతి పాదములు మీరు సిద్ధపరచమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. May God bless you. Thank you one and all.